ప్రజానాయకుడిగా ప్రజలకు ఒక మాట ఇస్తే దానిని నిలబెట్టుకోవాల్సిందేనని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా వైఎస్ఆర్ సభ ప్రాంగణంలో మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాళ్లను పరిశీలించి వారితో మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 2014లో ప్రతిపక్ష పార్టీ 600 హామీలు ఇచ్చి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని పేర్కొన్నారు. 2019లో జగనన్న నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం నుంచి అమలు చేశారని తెలిపారు.
సున్నా వడ్డీ మీకు మహిళలందరికీ బస్సు ఫ్రీ పాస్ ఇస్తామని, ఎవరికన్నా ఉద్యోగం లేకపోతే 3000 4000 ఇస్తామని చెప్పేసి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి, మీ అందరు కాకపోయినా కానీ ఇంట్లో వేరే వాళ్ళైనా కొంచెం ఓటేసి ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకొచ్చారు.
అనంతసాగరం మండలంలో నాలుగో విడతల ఆసరా కార్యక్రమానికి దాదాపు ఫైనల్ డిస్బర్స్మెంట్ అనమాట. ఈ మండలంలో 950 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి దాదాపు 20 కోట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మనం మొత్తం ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ చూసుకుంటే 115 కోట్లు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అంటే అప్పుడు మన సీఎం గారు ఏం హామీ ఇచ్చారు అంటే, ముందు మన చంద్రబాబు గారు హామీ ఇచ్చి అమలు చేయలేకుండా పోయినప్పుడు వాళ్ళ కష్టాలన్నీ చూసి వాళ్ళు డిఫాల్ట్ రేట్ కూడా పోయిన ప్రభుత్వంలో ఎక్కువగా పెరిగి వాళ్ళ గ్రూప్స్ ఏంటంటే కొలాప్స్ అయిపోతాం. అట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం వచ్చి లేదు, నేను 4 విడతల్లో ఆ రుణం తప్పకుండా తీరుస్తానని చెప్పేసి హామీ ఇచ్చి దాదాపు మొత్తం స్టేట్కి 25,000 కోట్లు ఈ ఒక్క స్కీమ్ ద్వారా మళ్ళీ మహిళలందరి గ్రూప్స్ని స్ట్రెంగ్తెన్ చేసి వాళ్ళందరూ ఇప్పుడు మన కంట్రీలోనే టాప్ రీపేమెంట్ గ్రూప్స్గా తయారు చేయడం. అంటే వాళ్ళ డెలిక్వెన్సీ రేటు 0.2 to 0.5% కన్నా తక్కువగానే ఉంది. అంటే one of the best performing assets అనమాట ఇది మన బ్యాంకింగ్ దాంట్లో. అందుకే ఒక గ్రూప్కి దాదాపు 20 లక్షలు ఇప్పుడు అప్పు ఇచ్చేదానికి బ్యాంక్ ముందరకు వస్తుంది. ఆత్మకూరులో చూసుకుంటే దాదాపు 80,000 మహిళలు ఇప్పుడు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్క గ్రూప్కి ఒక 20 ల్యాక్స్ అంచనా వాళ్ళకి లోన్ వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా వ్యాపారం చేయడానికి కానీ ఇంకా ఎదిగేదానికి కానీ అవకాశం ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారికి వాళ్ళు అందరూ పెద్ద ఎత్తున నుంచి ఈరోజు దండం చెప్తారు. తప్పకుండా ఈసారి 175 సీట్లకి 175 సీట్లు ఇచ్చే పరిస్థితి ఉందని చెప్పి నేను
ముఖ్యంగా ఈ యొక్క రోడ్డు భద్రత వారోత్సవాలని ఈ యొక్క మొత్తం మన ప్రపంచం మీద 1 మంత్ జరుగుతుందండి. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్ని కారణాలు. First of all motor cycle వారు హెల్మెట్ ధరించి, అట్లాగనే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదని, ఎలాంటి మత్తు పానీయాలు సేవించి డ్రైవ్ చేయకూడదని, అట్లా కారు వారికి కూడా తెలియపరచడం ఏంటంటే సీట్ బెల్ట్ ధరించి డ్రైవ్ చేయాలని, అట్లాగనే వాళ్ళు కూడా ఎలాంటి మత్తు పానీయ ఎవరు ఎంత ప్రతి ఆపరేటరు వెహికల్ తోలే అతను మత్తు పానీయాలు సేవించి వాహనాన్ని నడపకూడదని. తర్వాత ఆటో డ్రైవర్లకు కూడా మెయిన్ ఇప్పుడు ఇవాళ చూసాము, ఉపాధి పనులకు నిమిత్తం వెళ్ళే వాళ్ళు మాత్రం ఎక్కువ మందిని ఎక్కియకూడదని, వాళ్ళ సీటింగ్ ప్రకారమే ఎక్కించుకొని ఇంకొక ఆటో అతను కూడా అవకాశం ఇవ్వండి అని. ఎందుకంటే వాళ్ళు ఒక ఆటోలో 10, 15, 18 మంది వరకు ఎక్కిస్తున్నారు. అట్లా ఎక్కకుండా వాళ్ళ సీటింగ్ పరిమితి వరకే ఎక్కించుకుంటే నీ వెనక ఆటో అతను కూడా అతను బాడుగా వస్తుందని మా యొక్క ఉద్దేశం. అట్లాగనే ఎలాంటి ఓవర్లోడ్ చేయకుండా డాక్యుమెంట్స్ చక్కగా పెట్టుకొని లైసెన్స్ కలిగి ఉండి డ్రైవ్ చేయాలని ఈ యొక్క ప్రతి నిత్యం ప్రతిరోజు ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలాల్లో కూడా జరుగుతుంది. ఈ యొక్క మా డిటిసి గారి ఆదేశాల అనుసారం ఈ యొక్క రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయండి. దయచేసి మీరు ఈ నిబంధనలు పాటించి మా డ్రైవ్ చేయాలని, మా నిబంధనలు కూడా పాటించి డ్రైవ్ చేయాలని.